బాపట్ల జిల్లా addanki సమీపంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం singarakonda లో గల శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి యొక్క ఆలయ ధ్వజస్తంభ ప్రతిష్టా కార్యక్రమం, కలశ ప్రతిష్టా కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి శృంగేరి శ్రీ శారదాపీఠాధిపతి విధుశేఖర భారతి మహాస్వామి హాజరయ్యారు. ఆయనకు స్థానిక ప్రసన్నాంజనేయ స్వామి బ్రాహ్మణ సత్రం వారు అర్చక స్వాములు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం సత్రంలో ఉండే వ్యవస్థలను మొత్తం కూడా ఆయనకు చూపించి సత్ర నిర్వహణ గురించి వివరించారు. అలాగే ఆలయ పరిసరాలు, ఆలయంలో జరుగుతున్న కైంకర్యాలను కూడా వివరించారు. ఈ సందర్భంగా కలశ ప్రతిష్ఠ కార్యక్రమంలో, అదేవిధంగా ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమంలో స్వామీజీ పాల్గొని మంగళ శాసనాలు అందించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఏదైతే ప్రసన్నాంజనేయ స్వామి సంబంధించిన ఉత్సవాలలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని, వేలాదిగా పాల్గొని కలిశ ప్రతిష్ట సంబంధించిన విషయంలో కలిశాల ఊరేగింపును పురవీధులలో ఊరేగించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముందు గజాన్ని ఏనుగును ఉంచి ప్రత్యేక అలంకరణతో ఏనుగును ముందు వెళ్తుండగా మహిళలు కలిశాలను ఎత్తిన పెట్టుకొని భక్తి పారవశ్యంతో జై శ్రీరామ్ నినాదాలతోటి యొక్క ఊరేగింపు నిర్వహించారు. స్వామీజీ యొక్క మంగళ శాసనాలు విని అందరూ కూడా ఆయన ఆశీస్సులు పొందారు. ఇక్కడ మన బ్రాహ్మణ సత్రంలో ఉండే ఇక్కడ ఏర్పాట్లు, అదేవిధంగా అక్కడ జరుగుతున్న అన్నదాన కార్యక్రమాలు, భక్తులకు ఇచ్చిన సౌకర్యాల గురించి తెలుసుకున్నారు. స్వామివారి యొక్క ప్రసన్నాంజనేయ స్వామి వారి యొక్క పూజాది విధానాలు, అక్కడ జరుగుతున్న పూజాది కార్యక్రమాల గురించి కూడా అక్కడ వివరంగా అడిగి తెలుసుకున్నారు. స్వామీజీకి స్థానిక బ్రాహ్మణ సంఘం నాయకులు, అదేవిధంగా సత్రం సంబంధించిన ప్రతినిధులు ఘనంగా స్వాగతం పలికి ఆయనకు సపర్యలు చేశారు, మర్యాదలు చేశారు. స్వామీజీ ఇక్కడ బ్రాహ్మణులను, అర్చకులందరినీ కూడా ఆశీస్సులు అందజేసి తన యొక్క మంగళ శాసనాలు అందజేశారు. ఇక్కడ addanki సమీపంలో ఉండే singarakonda ఆంజనేయ స్వామి యొక్క పుణ్యక్షేత్రం గురించి అందరికీ తెలిసిందే. ఇక్కడ ఆంజనేయ స్వామి ప్రసన్నమూర్తిగా భక్తులకు దర్శనమిస్తుంటారు. ఈ క్షేత్రంలో నిద్ర చేస్తే చాలా మంచిదని చెప్పేసి భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం కూడా. addanki కి 10 కిలోమీటర్ల దూరంలో ఉండే singarakonda క్షేత్రానికి బస్సు సౌకర్యం ఉంటుంది. ఒంగోలు నుంచి, ఇట్లా addanki నుంచి, అటు బాపట్ల, గుంటూరు నుంచి కూడా. ఈ క్షేత్రంలో ప్రసన్నాంజనేయ స్వామి యొక్క పూజలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు చాలా అద్భుతంగా నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చే యాత్రికుల కోసం, ముఖ్యంగా బ్రాహ్మణ యాత్రికుల కోసం ఇక్కడ బ్రాహ్మణ సత్రం కూడా నిర్వహిస్తున్నారు స్థానికులు. addanki సంబంధించిన, దర్శి సంబంధించిన పలువురు బ్రాహ్మణుల యొక్క సత్ర నిర్వహణలో పాలు పంచుకుంటుంటారు. addanki సత్రంలో స్వామీజీ అక్కడ మొత్తం ఏర్పాట్లను, అక్కడ జరుగుతున్న కార్యక్రమాలను అడిగి తెలుసుకున్నారు. స్వామీజీకి ఇక్కడ నిర్వాహకులు ఎవరుతున్నారో వారంతా కూడా అన్ని వివరాలు, అన్ని విషయాలను సవివరంగా వివరించి స్వామీజీకి వారి యొక్క చిరు కానుకలు అందజేశారు. అనంతరం స్వామీజీ దేవాలయ కార్యక్రమంలో పాల్గొని అనంతరం దర్శికి వెళ్తారని చెప్పి నిర్వాహకులు తెలియజేశారు.
కార్యక్రమాలను సత్రం అధ్యక్షులు శ్రీ ఆదిపూడి మోహన్ రావు, కార్యదర్శి డాక్టర్ చంద్రశేఖర్ గారు, కోశాధికారి శ్రీ దేనవకొండ సుబ్బారావులు పర్యవేక్షించారు.